హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం ఉసిరికాయ ముక్క పచ్చడి పెట్టుకుందాం. ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి, ఎందుకంటే మొత్తం ఉసిరికాయ ఒకవేళ పెట్టినాం అనుకోండి మనం అంతా తినలేము కావచ్చు, ఒకసారి ఒకవేళ అట్లా వేస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి చిన్న చిన్న ముక్కలు పచ్చడి పెట్టుకుందాం. మోస్ట్లీ ఆల్మోస్ట్ ఈ సీజన్లో లాస్ట్ స్టేజ్కి వచ్చినాయి కాబట్టి ఈ పచ్చడి కొంచెం నిల్వ ఉంటుంది కదా, మనకి యూస్ఫుల్ అవుతుందని. సో బిఫోర్ మనం మంచి వాటర్ తోటి కొంచెం ఒక్కొక్క ఉసిరికాయని ఇట్లా వాటర్ తోటి వాష్ చేసుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నాయి, ఇంకా కొంచెం బెటర్గా క్లీన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్లో ఉసిరికాయలని ఒక్కొక్క ఉసిరికాయని కడుగుతూ తర్వాత దాన్ని ఒక పొడి ప్లేట్లో కానీ ఒక పొడి బౌల్లో తీసుకొని ఫ్యాన్ కింద ఒక థర్టీ మినిట్స్ ఉంచినట్లయితే ఆరిపోతుంది. తర్వాత మనం పచ్చడి ప్రాసెస్ని స్టార్ట్ చేసుకోవచ్చు. ముక్కలుగా కట్ చేసుకొని తర్వాత మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇవి ఉసిరికాయలు మన హెయిర్కి ఇంకా స్కిన్కి కూడా చాలా మంచిది కాబట్టి కంటిన్యూస్గా తినలేము కాబట్టి కొంచెం నిల్వ పచ్చడి అయితే మనకు అన్ని విధాలుగా పనికి వస్తుంది కాబట్టి we want to store it. So ఇలా ఒక్కొక్క ఉసిరికాయని క్లీన్ చేసుకొని కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి, ఒక హాఫ్ అన్ అవర్ మోస్ట్లీ. ఇంతకుముందు మనము కడిగి ఆరబెట్టుకున్నాం కదా, ఒక థర్టీ మినిట్స్ నేను ఫ్యాన్ కింద అయితే నార్మల్గా ఆరబెట్టినాను. తర్వాత మంచిగా క్లాత్ తుడిచి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని నెక్స్ట్ మనం ఆయిల్లో ఫ్రై చేద్దాం. ముక్కలు తొందరగానే ఉడికిపోతాయి ఆయిల్లో. ఈ కొంచెం ఇట్లా కట్ అయ్యేంత వరకు జస్ట్ ఇట్లా ప్రెస్ చేస్తే కట్ అయ్యేంత వరకు చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మంచిగా ఉడికింది కాబట్టి కొంచెం రెడ్గా అయ్యేదాకా కూడా ఉంచుతారు, కానీ పీసెస్ ఆల్రెడీ ఉడికింది కదా అని చెప్పేసి తీస్తున్నాను. ఆయిల్లో కొంచెం ఫ్రై అయింది కాబట్టి తీసేస్తున్నాను. ఆయిల్లో వేసుకున్న తర్వాత కొద్ది టైమే పడుతుంది దీనికి, ఎక్కువసేపు ఏం అవసరం లేదు. ఈ పీస్ ఇట్లా కట్ అయ్యేంత వరకు, తర్వాత కొంచెం అయితే కావాలంటే కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవచ్చు. కాకపోతే అప్పటికే ఉడికిపోతుంది కాబట్టి నేను ఇక్కడ దీన్ని ఆపేసి తర్వాత తాలింపు దించేసుకున్నాను.
ఈ నూనెలో ఫ్రై అయిపోయింది, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. తర్వాత పీస్ని ఇలా ఇలా అంటే కొంచెం చిక్కులు అయ్యేటట్టు ఉడికితే చాలు. ఓకే, మనం దీన్ని తీసేసుకుని నెక్స్ట్ తాలింపు చేద్దాం. ఆ తర్వాత పీసెస్ అన్నిటిని తీసి పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ మళ్ళీ కొంచెం వేడి చేసుకున్న తర్వాత, లేదంటే అదే ఆయిల్లో వేసుకోవచ్చు. ఇంకా కొంచెం ఎక్స్ట్రా అడిషనల్ ఆయిల్ పడితే ఆయిల్ తీసేసుకొని దాంట్లోనే తాలింపు పోపు వేసేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, తర్వాత వెల్లుల్లి, కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద కూడా కొంచెం పచ్చ పచ్చగా దంచుకొని వేసుకోవచ్చు. ఇది ప్రాసెస్. తాలింపు అయిన తర్వాత ఈ ఆయిల్ కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత, పీసెస్ కూడా చల్లగా అయిపోయిన తర్వాత వాటికి మసాలాలన్నీ యాడ్ చేసేసి we'll move on to the next process.
ఇది మొత్తం చల్లగా అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసిన తర్వాత కొంచెం చల్లగా అయ్యేంత వరకు ఉంచేసి దాంట్లో కొంచెం మనకి తగినంత కొలతలతో కొలతలకు తగినంత సాల్ట్, కారం, తర్వాత ఈ మసాలాలు ఇవన్నీ మనం వేడి చే కొంచెం వేడి చేసి దాన్ని గ్రైండ్ చేసి పెట్టినవి ఆవాలు, జీలకర్ర, ఇంకా మెంతి పొడి, కొంచెం పసుపు కూడా యాడ్ చేసిన నేను. ఈ మొత్తం దీంట్లో కలిపిన తర్వాత తర్వాత మనం తాలింపు వేసి పెట్టుకున్నటువంటి ఆయిల్ని కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా చల్లగా ఉన్నప్పుడే నిమ్మకాయ కూడా యాడ్ చేయాలి. నేను కొంచెం టైం తీసుకొని దాన్ని కూడా యాడ్ చేసి నిమ్మరసం కూడా యాడ్ చేస్తాను.
ఆయిల్ తాలింపు వేసి పెట్టుకున్నటువంటి ఆయిల్ చల్లగా అయిన తర్వాత దాన్ని కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసేసుకుని మంచిగా కలిపి వేసి పెట్టుకున్నటువంటి పోపుని చల్లగా అయిన తర్వాత ఈ పీసెస్కి యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుందాం. ఇది మొత్తం యాడ్ చేసేసినాం. ఒకవేళ కొంచెం ఆయిల్ తక్కువైనట్టు అనిపిస్తే మళ్ళీ కొంచెం ఆయిల్ వేడి చేసుకొని చల్లగైన తర్వాత కూడా పికిల్కి యాడ్ చేసుకోవచ్చు. తర్వాత నిల్వ ఉండడం కోసం మనం నిమ్మకాయ యాడ్ చేస్తాము, నిమ్మకాయ రసం దీనికి. లేదు అని అనుకుంటే కొంచెం చింతపండు వేడి చేసి దాని రసమైనా, అంటే నానబెట్టి వేడి చేసి దాంట్లో కొంచెం రసం తీస్తాం కదా, ఆ రసమైనా యాడ్ చేసుకోవచ్చు. పులుపు మెయింటైన్ చేయడానికి సెట్ అవుతుంది. Thank you for watching friends. Please encourage us for further videos. Thank you.